హాయ్, హలో, నమస్తే friends, good morning, happy Christmas. So ఇక్కడ ఇంకా నేను మార్నింగ్ లేసేసి బ్రష్ చేసేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి వచ్చి కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇక్కడ చాయ్ పెట్టేసుకుంటున్నాను. సో చాయ్ తాగేసాను. ఇంకా మళ్ళీ నేను పూరి కూడా చేసేసాను. పూరి చేసేసుకొని ఇంకా పూరితోని బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. సో ఇక్కడ లంచ్కి ఇంకా ప్రిపేర్ చేసిన బగారా అన్నం, చికెన్ వండుతున్నాను. సో ఈ వీడియో అయితే క్రిస్మస్ అయిపోయినాక వస్తుంది ఈ వీడియో. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో షేర్ చేసేసాను. సో ఇక్కడ ఇంకా బగారా అన్నం, కొద్దిగంత చికెన్ కూడా చేసేస్తున్నాను. ఇక్కడ లంచ్కి అవుతుంది, అలాగే డిన్నర్కి కూడా అవుతుంది, మధ్యాహ్నం రాత్రికి కూడా అయిపోతుంది. సో ఇక్కడ నేను బగారా అన్నం ఎప్పుడు ఎలా చేస్తాను మీకు ఇంతకుముందు కూడా షేర్ చేసుకున్నాను. సో ఇంకా ఇక్కడ ఏంటంటే నాకు పెద్ద పరిశాన్ అయిపోయింది ఏంటంటే మా బాబు అయితే నా సైకిల్ ఒక్కరోజు మేము సాటర్డే రోజు సైకిల్ తీసుకొచ్చాం, సండే రోజు వాడు మొత్తం టైర్ మొత్తం పగిలిపోయింది వాడిది. అంటే వాడు బయటకు వెళ్తుంటే స్పీడ్ బ్రేకర్ పైనుంచి స్పీడ్ బ్రేకర్ నుంచి ముందుకు వెళ్ళిండు. ముందుకు వెళ్ళాను ఒక్కటేసారి శబ్దం వచ్చేసిందంట. కొత్త సైకిల్ ఒకటే ఒక రోజు సాటర్డే రోజు తీసుకొని సండే రోజు పని చేసిండు. ఎక్కడిదక్కడ పార్ట్ మొత్తం సైకిల్ టైర్ మొత్తం కట్ అయిపోయింది. లోపల కూడా కట్ అయిపోయింది, లోపలిది కూడా పగిలిపోయింది, బయటది కూడా కట్ అయిపోయింది. అసలు ఎందుకు ఎలా ఎట్లా అయిందో మాకు అస్సలు అర్థమవుతలేదు. అది కథ అయింది. దాన్ని ఇంకా మేము తీసుకెళ్ళాలి మళ్ళీ. అయితే కాల్ చేసి కనుక్కుంటే క్రిస్మస్ రోజు షాప్స్ కుళ్ళు ఉంటాయో లేదో తెలియదు అంటే ఇంకా కుళ్ళు ఉన్నాయని రమ్మన్నారు. ఇంకా తీసుకొని వెళ్ళాలి.
ఇంకా సైకిల్ టైర్ అయితే ఒక్క రోజులో అంత పని అయిపోయిందంటే అంత పని అయింది. ఇప్పుడు తీసుకెళ్ళాలి.
సో ఇంకా వాళ్ళ నాన్న ఆటో మాట్లాడడానికి వెళ్ళిండు. ఆటో మాట్లాడి ఇంకా ఆటోలో వేసుకొని వెళ్ళిపోవాలి. చూసారా, మొత్తానికి రెండు లోపలిది కూడా పగిలిపోయింది. అసలు ఎలా వేసిండు, కొత్తది అసలు ఒక్క రోజులో అది ఎట్లా అయిపోయింది అర్థమైతలేదు. ఇంకా ఆటోలో వేసుకొని వెళ్ళిపోయాం మేమైతే. అక్కడికి వెళ్ళినాక తను ఏమంటాడంటే, నాతో ఏమన్నాడంటే అతను, మేము 2 ఇయర్స్ వారంటీ ఇస్తామని చెప్పాడు. సరే వారంటీ ఇస్తానని మళ్ళీ ఒకటి ఏమన్నాడంటే 1 మంత్ తర్వాత 1 మంత్ లోపల ఏదైనా కానీ మేము మొత్తం వేసిస్తామని చెప్పాడు. మళ్ళీ అతను వెళ్ళినాక ఏమంటాడంటే లేదు 1 మంత్లో మేము అదేం చేసియము, అదైతే ఏం టైర్ అయితే ఇట్లా పగిలిపోయింది, మేము వేసియము అని చెప్తున్నాడు. ఇంకా పెద్ద ఇద్దరు మా కార్కి బాగా ఆర్గ్యుమెంట్ జరిగింది. అబద్ధం ఎందుకు ఆడు, 1 మంత్ లోపల ఏది పోయినా వేసిస్తానని చెప్పాడు. అది కాదు నేను చెప్పింది అని అంటాడు. ఇంకా నేను అవి కాదు బ్రేకులు అవి ఇవి ఏమైనా పోతే చేసిస్తామని అంటున్నాడు, టైర్ సంగతి కాదు అని అంటున్నాడు. ఇంకా మాకైతే దిమ్మ తిరిగిపోయింది. ఆడికి పోయినాక మళ్ళీ 1000 రూపీస్ ఎక్స్ట్రా పడింది. కంపెనీకి మెయిల్ చేయమని చెప్పారు. ఇదిగోండి ఇలాంటి పరిస్థితి. కంపెనీకి ఏమో మెయిల్ చేయమని చెప్పారు. ఒకవేళ కంపెనీ వాళ్ళు ఏమంటారు, మెయిల్ చేస్తే వాడు ఒక రిటర్న్ పంపిస్తాడా, ఇంకో కొత్త టైర్ ఇస్తాడా ఏంటి? ఇంకా మేమైతే ఏం చేయలేదు. ఇంకా నేనైతే చేపించేసుకొని తీసేసి వేరే తెప్పించుకొని తీసుకొని వచ్చేసాను. నేను ఒక 2 రోజులు అక్కడ పెట్టాను. పెట్టేసి.